BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహిళా శిశు సంక్షేమ శాఖ అనుబంధ శాఖల సమన్వయంతో మంచి ఫలితాలు సాధించవచ్చు. తల్లులకు బిడ్డలకు కౌమార యువతకి మమకారం వాత్సల్యంతో మహిళల శిశు సంక్షేమ శాఖ సేవలు అందించాలి. సూర్యకుమారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి, మహిళా శిశు సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు మరియు సీనియర్ సిటిజన్ శాఖ. ప్రజలకు అందించే ముఖ్యమైన సేవలలో మహిళా శిశు సంక్షేమ శాఖ సేవలు ఉన్నతమైనవి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా అందిస్తున్న సేవలు తల్లులకు బిడ్డలకు కౌమార యువతకి మమకారం వాత్సల్యంతో అందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి పేర్కొన్నారు. దివ్యాంగులకు సిఆర్సి నెల్లూరు వారి ద్వారా అసెస్మెంట్ క్యాంపులు నిర్వహించి జిల్లాలో అవసరమైన వారికి కృత్రిమ అవయవాలు, ట్రైనీ సైకిల్, బ్యాటరీ సైకిల్ అందించేలా చూడాలని, బ్యాటరీ ట్రై సైకిల్ అవసరమైనవన్నీ రెస్క్యూ చేసి పంపిణీకి చర్యలు చేపట్టాలని సూచించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాల్య వివాహాల వలన అమ్మాయిల ఆరోగ్యం మరియు పుట్టే బిడ్డల ఎదుగుదల లేకుండా పడుతారని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలు పటిష్టంగా పనిచేయాలని, పిల్లలకు తమ సొంత పిల్లలలాగా చూసుకోవాలని అన్నారు. ఈ సమీక్షా సమావేశానికి ముందు మహిళా శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టరేట్లో మదర్ ఫీడింగ్ సెంటర్ను రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ సెక్రటరీ సూర్యకుమారి గారు జిల్లా కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్జేడీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ రోహిణి, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి వసంతబాయి, మహిళా డిఎస్పీ శ్రీలత, సహాయ సంచాలకులు, విభిన్న ప్రతిభావంతులు మరియు సీనియర్ సిటిజన్స్ హిజ్రాల సంక్షేమ అధికారి శ్రీనివాసులు, పలువురు నియోజకవర్గ సిడిపిఓలు, సూపర్వైజర్లు తదితరులు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
All the appointments we have completed largely. All the appointments, anganwadi workers, తర్వాత మనకి కోఆర్డినేటర్స్ పోస్ట్ అన్నీ కూడా largely completed. I think only few vacancies are there, ma'am. And other things we need to focus is S T, S C population, ma'am. S C population and is largely almost we have close to more than seventeen eighteen percent and S T population seven percent ఉంది. లార్జ్లీ యానాదీస్ ఉన్నారు. యానాది కమ్యూనిటీ, నక్కల కమ్యూనిటీ ఇక్కడ ఎక్కువ ఉన్నారు మ్యామ్. వాళ్ళల్లో స్టంటింగ్ ఎక్కువగా we are observing. So I once again request all the C D P Os through ma'am, మనకి ప్లీజ్ do ఏ అంటే just for the sake of getting good rank in the state, that is not the priority. Give correct numbers. So numbers కోసం ఎప్పుడు వెంపర్లాడకండి దయచేసి. సిస్టమిక్ ప్రాబ్లమ్స్ మనము అడ్రస్ చేయాలా.
అంగన్వాడీ వర్కర్, హెల్పర్ వీళ్ళు ఎంత పనిచేసినప్పటికీ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కింద దాకా వాళ్ళతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్ మెయిన్గా ఉంటుంది. హెల్త్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుంటే వాళ్ళకి ఫోకస్ ఎక్కడ పెట్టాలో తెలుస్తుంది, మాకు కూడా equally beneficial. Together we can do the task much more easily.
Alone we can never get over this problem of మీరు అన్నట్టు టీనేజ్ ప్రెగ్నెన్సీస్ కావచ్చు, అండర్ వెయిట్ కావచ్చు, స్టంటింగ్ కూడా కావచ్చు. ఇప్పుడు another important partner has become education. Education ఎందుకు అంటున్నామంటే మనం ఇప్పుడు ఉప్మా బళ్ళ నుంచి where are we going to pre school education వైపు వెళ్తున్నాము, అర్లీ కేర్ అండ్ ఎడ్యుకేషన్ వైపు వెళ్తున్నాము. ప్రీ స్కూల్ కంటే కూడా అర్లీ కేర్ అండ్ ఎడ్యుకేషనే కరెక్ట్ వర్డ్. ఎందుకంటే ఇప్పుడు రాబోయే పోషణ్ మాలో ఏప్రిల్ ఎయిత్ నుంచి మనం జరుపుకుంటున్న దాంట్లో మెయిన్ మనం చెప్పబోతుంది అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి థౌజండ్ డేస్ వరకు మనం తల్లికి నేర్పబోతున్నాము, కుటుంబానికి నేర్పబోతున్నాము, సమాజానికి నేర్పబోతున్నాము ఆ బిడ్డని ఎలా పెంచాలి అని. ఇప్పుడు రాబోయే మీకు మెయిన్ మ్యాండేట్ అదే ఉంటుంది. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ చాలా చాలా ఇంపార్టెంట్. వాష్ అనే కార్యక్రమం మనం కోవిడ్లో కూడా చూసాము. మనం ప్రాపర్గా కనుక toilet usage, hand wash, clean drinking water, potable drinking water కనుక మనకు అందుబాటులో ఉంటే అది ఎంత బెనిఫిషియల్ అన్నది ఇప్పుడు డాక్టర్ గారైనా కలెక్టర్ గారు చెప్తే నవ్వుఅట్టుగా ఉంటుంది. కానీ డ్రింకింగ్ వాటర్ లెస్ అని, టాయిలెట్ లెస్ అని మనకి ఇంకా కొన్ని కనపడుతున్నాయి. మీరే చూసుకుంటే ఇంకా నైన్ పర్సెంట్ ఎలక్ట్రిసిటీ కావాలి, అలాగే రెంటెడ్ బిల్డింగ్స్ కూడా హైగా ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ కూడా ఇంకా త్రీ పర్సెంట్ రావడం అన్నది ఒకటి. State wide and as well as country వైడ్గా తీసుకున్న డెసిషన్ ఏంటంటే both urban as well as rural మీరు స్వచ్ఛాంధ్ర అండ్ జల్ జీవన్ మిషన్ ఈ రెండింటితో కనుక మీరు కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్తే కమ్యూనిటీ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో దానిలో ఎంపీడీఓలతో శాంక్షన్ మనకు తగ్గ మోడిఫికేషన్స్ చేసేసుకొని మనం ఇది తొందరలో కంప్లీట్ చేసుకోవాలని మనవి. ఎందుకంటే సీఎం గారు ఇచ్చిన మ్యాండేట్ లాస్ట్ జాన్కి మొత్తం కంప్లీట్ చేయమన్నారు. సరే, wherever possible and feasible we have done, అయిపోయింది. So now we have to walk that extra mile and then complete with little bit difficulty ఎక్కడ ఉంది అన్నది. Government of India is encouraging us to send more more and more proposal for Saksham Anganwadis. So Saksham అంగన్వాడీస్కి ఇచ్చే లక్ష రూపాయలు కూడా మనం ఆ ప్లే థింగ్స్కి, మీరు ఇప్పుడు ఆ బేబీ ఫీడింగ్ సెంటర్ని పెట్టారు, ఎంత బాగుంది థాట్ఫుల్గా, కింద మ్యాట్స్, తర్వాత టాయ్స్, వాటర్ పెట్టారు, ఫ్యాన్, లైట్ అన్నీ ఉన్నాయో లేదో చూశారు. It is like whole something. అంటే పెట్టమన్నాం కదా అని చెప్పి ఓ బోర్డు తగిలిచ్చి ఒక కుర్చీ కూడా లేకుండా ఒక రూమ్ అలాట్ చేయలేదు. I'm so happy that thought went in. అలా కావాలి అనుకునే కోరుకుంటున్నాను. అంగన్వాడీల్లో కూడా ప్లే థింగ్స్ కావాలి. పిల్లలు చూడంగానే ఇది మా బడి అని పరిగెట్టుకొని రావాలి, అంతేగాని అదేదో ఊరికి చివరన ఎక్కడో పాడుబడిన బిల్డింగ్లో ఒక రూమ్లో ఏ ఇన్ఫ్రా లేకుండా వెళ్ళాలంటేనే పైన కింద చూసుకుంటూ నడవాలి అనేటట్టు ఉంటే అది ఉండదు, ఆ ఎఫెక్టివ్నెస్ ఉండదు.